హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి, మళ్ళీ మనం భాగవతం కృష్ణుడి కథలు చెప్పుకుందాం. ఇలా ఈ జరాసంధుడు ఎన్నో గొప్పలు చెప్తున్నాడు. నువ్వు చిన్నపిల్లాడివి, నువ్వు నాతోటి యుద్ధం ఏం చేస్తావు, నేను చాలా గొప్ప విలుకాడిని, నేను చాలా గొప్పగా యుద్ధం చేస్తాను, నేను నిన్ను నీతోటి యుద్ధం చేశాను అనుకో, జనులు అందరూ నన్ను ఆడిపోసుకుంటారు, చిన్న పిల్లాడితోటి యుద్ధం చేశాడు మన జరాసంధుడు అని చెప్పుకుంటారు, నాకు అది చిన్నతనంగా ఉంటుంది, ఇలాంటి గొప్పలని చెప్తున్నాడు. చెప్తుంటే కృష్ణుడు అన్నాడు, ఆ మాటలకు జరాసంధుడు అప్పుడు కృష్ణుడు అన్నాడు కదా, ఓ మగధరాజా, ఎందుకు ఊరికే గొప్పలు చెప్పుకుంటావు, నాతో యుద్ధం చెయ్యి, నేను చిన్నపిల్లాడిని, నువ్వేం ఆలోచించక్కర్లేదు, నా దగ్గర ఎన్నో శస్త్రాలు అస్త్రాలు అన్నీ ఉన్నాయి, నేను నీతో యుద్ధం చేయగలను, నాతో యుద్ధం చేయి, చేసి అప్పుడు చూపించు నీ వీరత్వం, అంతేనే కానీ ఉత్తినే కబుర్లు చెప్పకని చెప్పి ఈయనేమో తిరగబడ్డాడు. ఈ కృష్ణుడు ఎప్పుడైతే తిరగబడ్డాడో ఆ మాటలకి ఆ జరాసంధుడికి కోపం వచ్చింది. కోపం వచ్చి వాయువు మబ్బులతోటి ధూళితోటి సూర్యాగ్నుల్ని కప్పే విధంగా సూర్యుడి యొక్క ప్రతాపాన్ని, అంటే సూర్యాగ్నులంటే వేడి, సూర్యుడిలోంచి వచ్చే వేడిని ఈ మబ్బులు ఎలా కప్పేస్తాయో అలా ఈ మగధుడు ఈ మగధరాజు అంటే ఈ జరాసంధుడు భూ సంరక్షణార్థం అవతరించి చరించేవారు, విరోధి రాజులను నిరాకరించేవారు, దేవతల కలంకారమైన వారు, మిక్కిలి స్థిరమైన విజయం కలవారు అయిన రామకృష్ణుల్ని నానాసేనల ముందుకు నడిపి చుట్టుముట్టాడు. ఈ జరాసంధుడు ఈ బలరామకృష్ణులు వీళ్ళ సైన్యాన్ని చుట్టుముట్టేశాట. చుట్టుముట్టేస్తే ఆ సమయంలో గుర్రాలు సకిలింపులట, గజముల ఘేంకారాలు అంటే ఏనుగుల యొక్క ఘేంకారాలు, రథచక్ర ధ్వానాలు, రథాలు అవి నడుస్తుంటే ఆ చక్రాల యొక్క చప్పుళ్ళు, వింటినారి మ్రోతలు, ఈ బాణాలు వేసేటప్పుడు ఆ వింటి నారి లాగి బాణం తొడుగుతారు కదా, అంచేత ఆ నారి చప్పుళ్ళు, వింటినారి చప్పుళ్ళు పెచ్చు పెరుగుతున్నాయి, చాలా పెరిగిపోతున్నాయి. ఇన్ని రకాల ధ్వనులన్నీ వస్తున్నాయి. గద, చక్రం, బాణం మున్నగు ఆయుధాల శబ్దాలు. ఈ గద ఓ గత్తోడు గత్తుకో కొట్టుకుంటూ ఉంటే మరి ఆ గదాల చప్పుళ్ళు, తర్వాత బాణాల చప్పుళ్ళు, తర్వాత చక్రాలు తీసి ఆ చక్రాలతో కొట్టుకుంటే చక్రాల చప్పుళ్ళు, ఇలాగ ఈ శబ్దాలన్నీ, ఆయుధాల శబ్దాలు కూడా పెరిగిపోతున్నాయి. అక్కడ యుద్ధభూమి ప్రారంభమైందనమాట. జయ జయారావాలు. వాళ్ళు ఒకసారి నెగ్గినప్పుడు వాళ్ళ పక్షం వాళ్ళందరూ జయ జయధ్వానాలు పలుకుతారు. వీళ్ళు అవతల వాళ్ళని కొట్టినప్పుడు వీళ్ళ పక్షం వాళ్ళు మళ్ళీ జయ జయధ్వానాలు పలుకుతారు. ఇలా జయ జయధ్వానాలు కూడా మారుమ్రోగుతున్నాయట. భేరీలు వాయిస్తున్నారు, అంటే వాయిద్యాలు. ఈ మొదలైన చర్మ వాద్యములు, చర్మ అంటే డప్పు, వాటికి చర్మం కట్టి వాయిస్తారు కదా, అలా ఈ చర్మ వాయిద్యాలు ఈ నినాదాలతోటి భయజనకములై బ్రహ్మాండాన్ని భేదించేటట్లు, బ్రహ్మాండమే బదలైపోతుందా అన్నంత ఈ భయంకరంగా ఉంది ఇక్కడ ఈ యుద్ధం. ఒక్క పెట్టున చెలరేగినాయి. ఒక్క పెట్టున ఒక్కసారిగా ఈ కృష్ణుడు బలరాముడు యొక్క సైన్యం, అవతల ఆ జరాసంధుడి సైన్యం కలిసి కొట్టుకుంటున్నారు. వాళ్ళ సైన్యం చాలా పెద్దది కదా, మరి 23 అక్షౌహిణులతో వచ్చాడు జరాసంధుడు ఏకంగాను. అప్పుడు కృష్ణ జరాసంధుల సేనలు పరస్పరం ఎదుర్కొని రౌద్రంతో ప్రళయకాలం అందలి సముద్రాల మాదిరి ఆకాశం అంటేటట్లు ఉప్పొంగి పౌరుషంతో పోరాడసాగారు. అప్పుడు ఈ జరాసంధుడి సైన్యం, ఈ కృష్ణుడు బలరామకృష్ణుల యొక్క సైన్యం బాగా ఉప్పొంగి సముద్రం ఎలాగా అది కెరటాలతోటి నిండిపోయి ప్రవహిస్తూ ఉంటుందో అలా ఈ యుద్ధ సైన్యంతో అలాగా వీళ్ళందరూ ఉప్పొంగి పౌరుషంతో పోరాడుతున్నారట. మదమెక్కి మహారణ్యాల నుంచి వెలువడి ఢీకొని మదపుటేనుగుల వలె అరణ్యాల్లో ఉన్న ఆ మదపుటేనుగులు ఎలాగ ఘేంకరిస్తూ అవి ఒకదానికొకటి ఢీ కొట్టుకుంటాయో మిక్కిలి వేగిరపాటు గల సింహాల విధంగా వేగంగా వచ్చి సింహాలు ఎలాగా ఓ దానితో ఢీకొంటాయో అపూర్వములైన శరభముల లాగా శరభాలనే ఉంటాయి. ఆ జంతువులు ఎలా కొట్టుకుంటాయో భీతి పుట్టించే గండభేరుండముల పోలికగా గండభేరుండాలని ఉంటాయి. అవి భయం కలిగించేటట్లుగా అవెల్లా కొట్టుకుంటాయో యోధులు తమ తమ సేనల్ని దాటి, యోధులు ఏం చేశారు, వీళ్ళు తమ తమ సేనల్లో నిలబడలేదు, ఎదరి సేనల్లోకి వచ్చేసారు. వచ్చేసి వీరరసం పలు రూపుల గైకొన్నట్లు 10 మందిని 100 మందిని 1000 మంది వంతున గుంపులై కులపర్వత గుహాంతరాళాలు నిండేటట్లు పెడబొబ్బలు పెట్టారు. వీళ్ళందరూ కూడా ఒక 10 మంది ఓ గుంపు, 100 మంది ఓ గుంపు, 1000 మంది ఓ గుంపు, అలా గుంపులు గుంపులుగా ఏర్పడిపోయారట. ఏర్పడిపోయి అది గట్టి గట్టిగా అరుచుకుంటూ యుద్ధాలు చేసుకుంటున్నారు. ఆ అరుపులన్నీ అక్కడ కొండ గుహలన్నీ నిండిపోయాయట ప్రతిధ్వనిస్తూను. వెడనవ్వులు నవ్వారు, ఏక వెకిలి నవ్వులు కూడా నవ్వుతున్నారట. శత్రువీరులను ఆక్షేపిస్తున్నారు. పటహము, కాహళ, భేరి, శంఖం అనే వాద్యాల శబ్దాలకు వారు ఉద్రేకం పొందారు. ఈ ఈ ఈ రకాల పైన చెప్పిన ఆ రకాల ఆ శబ్దాలు చేస్తూ ఉంటే, అవి మోగిస్తూ ఉంటే ఈ వీళ్ళందరికీ చాలా ఉద్రేకం వస్తుంది ఆ శబ్దాలు వినేసరికి. ఈ సైన్యాంతగినం గర్వంతో చెలరేగారు. ఎంతో గర్వపడిపోయి చెలరేగుతున్నారు వాళ్ళు. అరివీరులను గదలతో మోదారు. ఎదురు సైన్యం వాళ్ళని గదలతోటి కొట్టారట బాగాను. శరములు ప్రయోగించారు. ఎన్నో బాణాలు కూడా వేశారు. సమ్మెటలతో మద్దించారు. సమ్మెట్లని ఉంటాయి, వాటితోటి కూడా మద్దించి కొట్టారు. రోకళ్లతో ముత్తారు. రోకళ్ళు తీసుకుని వాటితోటి కూడా కొట్టారట. బల్లెములతో గుచ్చి పైకెత్తారు. ఓ బల్లెం అంటే చాలా పొడవుగా ఉంటుంది, దానికి వెనక భాగం చాలా సూదిగా ఉంటుంది. దాన్ని గుచ్చేసి మనిషిని పైకెత్తారట. కత్తులతో ఖండించారు. కత్తులతో నరికేశారు వాళ్ళని. చక్రాలతో భేదించారు. చక్రాలు పెట్టి కూడా కొట్టారట. శస్త్రాలతో తరిగినారు. శస్త్రాలు అంటే ఆ ఆయుధాలని విసిరేసరికి వాటితోటి కూడా వీళ్ళు ముక్కల కింద అయిపోయారట. ఈ సైన్యం వింతగా తిరుగుతూ ఇనుప కట్ల గుదిలతో తిప్పికొట్టారు. ఇనుప కట్లు కట్టునవి ఒక గుండు లాంటివేవో ఉన్నాయి, వాటితోటి అవి గిరగిరా తిప్పి కొడుతున్నారట. అలా కొట్టారట. ఈటెలు శూలాలు చిమ్మారు. ఈటెలు అని బాణ అవి కూడా చేత్తోటి విసిరేవి అవి ఉన్నాయట. శూలాలు ఉన్నాయట. వీటిని కూడా విసిరారట అందరికీ ఎదురు సైన్యం మీదకి. చురకత్తులతో కుమ్మారు. కత్తులతోటి యుద్ధం చేశారు. ఈ రీతిగా వీరభటులు పలు రకాల పరాక్రమించారు. ఈ వీరభటులందరూ కూడా రకరకాలుగా విజృంభించి యుద్ధం చేస్తున్నారట. చేస్తూ ఉంటే ఎడతెరపి లేని రథచక్ర ఘోషలతో ఆకాశం నిండిపోయింది. ఈ రథచక్రాలు రథాల మీద పెడుతున్నారు వీళ్ళు. రథాల మీద పెడుతూ అలా యుద్ధాలు చేస్తున్నారు. చేస్తూ ఉంటే ఆ రథచక్రాలు చేసే ఆ చప్పుడికి ఆకాశం అంతా కూడా నిండిపోయిందిట. చక్రాల కింద పడి పదాతి దళాలు నలిగేటట్లు అరదములు తోలించారు. ఈ రథాలున్నాయి, ఈ రథాలని పదాతి దళం ఉంటుంది, అంటే కాళ్ళతోటి నడిచి యుద్ధం చేసేవాళ్ళు, వాళ్ళ మించి తోలించేశారట ఈ రథాలని. వాళ్ళు పాపం ఆ రథచక్రాల కింద పడి చచ్చిపోయారట కొంతమంది. అనేక విధములైన ఆయుధాలు ప్రయోగించి రథికులు శత్రువులను చీల్చి చెండాడారు. ఇలా అనేక రకాల ఆయుధాలను ఉపయోగించి ఆ రథాల వాళ్ళని కూడా, రథంలో ఉన్న సైనికులను కూడా చీల్చి చెండాడారట. రథికుల శరంపరలకు చెలించక ఈ రథికులు వేసే ఈ బాణాలకి ఎక్కడ వాళ్ళేమీ కదలకుండా మహా హర్షధారలకు చలించని పర్వతాల మాదిరి వాళ్ళు ఎంత గొప్ప వర్షం పడినా సరే ఆ వర్షధారలకి చలించకుండా పర్వతం మీద ఎంత వాన పడితే మాత్రం అది ఏం కదులుతుంది? అలా పర్వతాల్లాగా ఏనుగులు తేరుల మీదకి కలిసి ప్రళయకాలంలోని యమదండం వలె భయంకరమైన దండముల వంటి తొండాలు సాచి పూనికతో కడనొగలను ఒడిసిపట్టి లాగి కుదించి జిరజిరా తిప్పి విసిరి పొడి పొడి గావించారు. ఈ ఏనుగుల మీద కూర్చున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు భయంకరంగా వాళ్ళేమో ఈ రథాల్లో ఉన్న వాళ్ళని ఈ ఏనుగు తొండంతో లాగేస్తోందిట. ఆ రథంలో ఉన్న వాళ్ళని లాగేస్తోంది ఏనుగు మీద ఉన్న ఏనుగు లాగేసి వాళ్ళని ఆ తొండంతో గిరగిరా తిప్పి విసిరి పారేస్తోందిట. పొడి పొడిగా అయిపోతున్నారట వాళ్ళు, విరిగిపోయి ముక్క ముక్కలుగాను. అంటే అంత భయంకరంగా కూడా చంపేస్తున్నారు. భటులను బంతుల మాదిరి ఎగరవేసి దంతాలతో కుమ్మినాయి. ఇంకా ఈ భటులందరూ ఉన్నారు కాలినడక వాళ్ళు, వాళ్ళందరినీ కూడా బంతులాడినట్టు ఆడేస్తున్నాయిట ఈ ఏనుగులు, ఆడేసి కుమ్మేస్తున్నాయిట. గుర్రాలను చీల్చివేసి విచ్చలవిడిగా విహరించాయి. ఈ గుర్రాలన్నింటినీ కూడా చీల్చేశారట, చీల్చేసి చంపేస్తున్నాయి. దేవేంద్రుని వజ్రాయుధపు వ్రేటుల తప్పించుకొని దిగంతాలకు ఎగిరిపోయే రెక్కలున్న కొండకైవడి భాసిస్తూ జీనులతో గూడినవై దారుణంగా సకిలిస్తూ మనస్సు వలె వడిగలిగిన వారు వాళ్ళు విజృంభించాయి. ఇలా ఈ ఈ వీళ్ళు ఇంకా ఈ గుర్రాల మీద ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడాను ఈ దేవేంద్రుడు వజ్రాయుధం పుచ్చుకుని ఈ కొండలకి పూర్వం రెక్కలు ఉండేవి, ఆ రెక్కల్ని ఎలాగా తరిగేశాడో అలాగా ఈ ఎక్కడెక్కడున్న సైన్యాన్ని కూడా ఆ జీనులతోటి, ఆ గుర్రాలకి జీనులు ఉంటాయి, ఆ దారుణంగా వాటిని అవి సకిలిస్తున్నాయిట. మనస్సు వలె వడివడిగిన వారు వాళ్ళు విజృంభించాయి. ఈ మనస్సు ఎంత హడావిడిగా పరిగెత్తుకుని ఎక్కడికి కావాల్సితే అక్కడికి వెళ్ళిపోతుందో అలాగా అంత వేగంతో, ఆ మనోవేగంతో సమానంగా ఈ గుర్రాలు పరిగెత్తేసి విజృంభించాయిట. వాటిని ఉసికొల్పి తోలేటప్పుడు వాటి కాలిడెక్కల దుమ్ము వల్ల కారు చీకట్లు వ్యాపించాయట. ఆ కాళ్ళ డెక్కలు నేల దున్నుకుంటూ పెడతాయి కదా, పరిగెడతాయి కదా, ఆ పరిగెత్తడం చేత ఆ దుమ్ము ఆకాశం అంతా గాలిలోకి ఎగిరిపోయే దుమ్ము కారు చీకట్లు కమ్మాయా అనిపించుతోందిట. ఆ కారు చీకట్లను తమ చేతిలోని కరకు కత్తుల కాంతి పుంజంతో నివారిస్తున్నారు వాళ్ళు.
ఈ ఈ చీకట్లు కమ్మాయి కదా ఈ దుమ్ము వల్ల, వాళ్ళు ఏం చేస్తున్నారట, తమ చేతిలో ఉన్న కత్తులు తళతళ మెరుస్తున్నాయట. దాంట్లోంచి వచ్చే కాంతితోటి ఎదటి వాళ్ళని చూస్తున్నారట ఆ కాంతి పుంజంతో. ఈ రౌతులు అంటే గుర్రాల మీద ఉన్న వాళ్ళు శత్రువుల ప్రతివ్యూహాలను పటాపంచలు గావించారట. ఈ శత్రువులు చేసే ఈ వ్యూహాలన్నీ కూడా వాళ్ళు తిప్పికొట్టారట. ఈ విధంగా భీషణ సమరం జరిగింది. అక్కడ అంత భయంకరంగా యుద్ధం జరుగుతోందనమాట. బలరామకృష్ణుల సైన్యానికి ఆ మగధ రాజైన ఆయనకిను. శ్రీకృష్ణుని పక్షంలోని అరథములు భగ్నమయ్యాయి. ఈ శ్రీకృష్ణుని పక్షంలో ఉన్న వాళ్ళ రథాలన్నీ పాపం పాడైపోయాయట, విరిగిపోయాయి. అశ్వాలు తెగిపడిపోయాయి, అశ్వాలు తెగిపడిపోయి చచ్చిపోయాయి. ఏనుగులు కూలిపోయాయి. ఏనుగులకు కూడా పాపం ఈ కత్తిపోట్లు అవి తగిలి అవి కూడా కూలి పడిపోయాయి, కింద నేల మీద పడిపోయాయి. భటులు మరణించారు. వీళ్ళ భటులు కృష్ణుడు తెచ్చుకున్న కృష్ణుడితోటి వచ్చిన భటులందరూ కొంతమంది చచ్చిపోయారు. నెత్తురు ప్రవహించింది. ఇలా ఇంతమంది చచ్చిపోవడంతో నెత్తురు ప్రవాహంలా ప్రవహిస్తోందట. తలలు తెగిపోయాయి, దేహాలు వ్రాలిపోయాయి. తలలని తెగిపోయాయి. తలలు తెగిపోతే ఇంక దేహమే ఉంటుంది, దేహాలు కూడా పడిపోయాయి. భూషణాలు పొడి పొడి అయి రాలిపోయాయి. వాళ్ళు పెట్టుకున్న అలంకారాలు ఉంటాయి, అవన్నీ కూడా ఆ భూషణాలన్నీ కూడా రాలిపోయాయి కింద. పరీక్షిత్ మహారాజా, యాదవ సైన్యం భీతిల్లింది. ఈ యాదవుల యొక్క సైన్యం అంటే కృష్ణుడి యొక్క సైన్యం అంతా భయపడిపోయిందిట. అంటే వీళ్ళ సైన్యం ఉన్నదే తక్కువ, కొంచెం సైన్యంతో వెళ్ళాడు కృష్ణుడు. కానీ ఆ అవతల రాజు ఏకంగా 23 అక్షౌహిణులతో వచ్చాడు. మేటి వీరులు మరణించారు. ఈ యాదవ సైన్యంలో ఉన్న వీరులందరూ కూడా చచ్చిపోయారు. హయములు, ఏనుగులు, రథ సమూహాలు భగ్నమయ్యాయి. రథాలు పాడైపోయాయి, విరిగిపోయి పడిపోయాయి. ఏనుగులు చచ్చిపోయాయి, రథ సమూహాలు భగ్నం అయ్యాయి. రథ సమూహాలన్నీ కూడా పాడైపోయి పడిపోయాయి. విజయలక్ష్మి విరహితమై యాదవ బలం వెనుకకు తగ్గింది. ఇంకా ఈ వీళ్ళకి అట్టే బలం మిగలలేదు, వీళ్ళ సైన్యం అట్టే మిగలలేదు, కృష్ణుడి సైన్యం. దాంతో ఈ యాదవులందరూ వెనక్కి తగ్గారట. బలరాముడు వీరులలో అగ్రగణ్యుడు. ఈ వీరత్వం చూపించడంలో ఈ బలరాముడు చాలా మొట్టమొదటివాడిగా ఉంటాడు. అంటే చాలా గొప్ప వీరుడీన. శ్రీకృష్ణుడు లోకోన్నత భుజగల సంపన్నుడు. ఈ కృష్ణుడు ఉన్నాడే, ఈయన భగవంతుడు కనుక ఈయన అసలు లోకంలోనే గొప్ప భుజబలం కలవాడు ఈ కృష్ణ పరమాత్మ. ఇట్టి మహామహులను జరాసంధుడు అడ్డగించాడు. వీళ్ళిద్దరినీ ఆ జరాసంధుడు వచ్చి అడ్డగించాడు. అంటే వీళ్ళ సైన్యం అంతా మరి అయిపోయింది కదా, అందరూ చచ్చిపోయారు చాలా భాగం. ఏనుగులు, గుర్రాలు, రథాలు అన్నీ పోయాయి. వీళ్ళిద్దరూ ఉన్నారనమాట. వారి సేనలను తరిమి కొట్టడం ఎంతో వింతగా ఉంది. ఈ జరాసంధుడు అడ్డగించి వారి సైన్యాన్ని, అంటే ఈ కృష్ణుడు బలరామకృష్ణుల సైన్యాన్ని తరిమి కొట్టాట. అని పురస్త్రీలు మేడమేల చేరి మిక్కిలి పరితాపం పొందారు. వీళ్ళు ఆడవాళ్ళందరూ మేడల మీద నుంచి చూస్తున్నారట. చూస్తుంటే వాళ్ళకి కనిపిస్తోంది యుద్ధభూమి. వాళ్ళు చూసి, అయ్యో మన కృష్ణుడు బలరాముడు ఓడిపోతున్నారు, వాళ్ళేమో మన సైన్యాన్ని తరిమి కొట్టేశారు అని చెప్పి ఇవన్నీ ఈ యుద్ధ ఇదంతా చెప్పుకుంటున్నారట. తన సేనలు ఓడి పారిపోవడం చూసి సమరాటోపంతో శ్రీహరి భూభారం వహించే దిగ్గజ తొండాలతో సమానములైన తన భుజదండాలు సారించి జృంభించాడు. అప్పుడు ఈ కృష్ణుడు ఏం చేశాడు, ఇవన్నీ చూశాడు. ఓహో, మన సైన్యం అంతా పారిపోయింది, చాలా సైన్యం చచ్చిపోయింది, అంచేత ఇంకా మనం నెమ్మదిగా ఉంటే లాభం లేదని చెప్పి ఆయన భుజబలం గలవాడు బాగాను, ఏనుగు తొండాల వంటి చేతులు ఉన్నాయట ఆయనకి. అంచేత ఆయన భుజ దండాలని సారించాడు. సారించి ఆయన విజృంభించాడు. కృష్ణ భగవానుడు విజృంభించాడు. బ్రహ్మాండ భాండం బ్రద్దలయ్యేటట్లు పాంచజన్య శంఖం పూరించాడు. బ్రహ్మాండ భాండం బద్దలైపోతుందా అన్నంత గట్టిగా ఈ పాంచజన్యాన్ని పూరించాట. అంటే మేము ఇంకా యుద్ధంలో ఉన్నాం, మేమేం వెళ్ళిపోవటం లేదని చెప్పి ఈయన ప్రకటించాడు అనమాట. ఆ శంఖధ్వని పెళపెళమను పిడుగుల బ్రోత వలె ఉంది. ఆ శంఖధ్వని ఎలా ఉందంటే పెళఫళమని పిడుగులు పడుతున్నాయా అనిపిస్తోంది. తాను ధరించిన నెమలిపించం ఇంద్రధనస్సు వలె చూపట్టింది. ఆయన పెట్టుకున్న ఆ నెమలిపించం తల మీద పెట్టుకుంటాడు కదా కృష్ణ భగవానుడు, అది ఎలా ఉందంటే ఇంద్రచాపంలా కనిపిస్తోందట. ఇలా తన శంఖధ్వని పెళపెళమనిపించింది. తాను ధరించిన నెమలిపించం ఇంద్రధనస్సులాగా అందరికీ కనిపించిందిట. మెచ్చదగిన హస్తలాఘవం చేత బాణాలు అల్లెత్రాటి అందు కూర్చడం, లాగడం, విడవడం తెలియరాకుండా మండలాకారంతో సూర్యమండల ప్రభవలే తేరి చూడరానిదై అతని శారంగమనే చాపం కొత్త మెరుపు వలె తేజరిల్లింది. ఆయన శారంగం అనే ఒక విల్లు తీసుకున్నట్ట. ఆ విల్లులో ఎప్పుడు ఆ బాణాల ఇది తీసుకున్నట్ట. ఆ బాణంలో ఎప్పుడు ఈ ఈ ఆ విల్లులో ఎప్పుడు బాణం తొడుగుతున్నాడో ఎప్పుడు విడుస్తున్నాడో కూడా కనిపించడం లేదట. అంత లాఘవంగా ఆయన బాణాలు వేస్తున్నట్ట. దాంతో ఏమైంది, సూర్యమండలంలో ప్రభవలే తేరి చూడడానికి కూడా ఎవరికి కూడా సాహసం లేకపోయిందట. అంత కొత్త మెరుపులతో అది మెరుస్తూ ఉందిట ఆ చాపం, ఆయన ఉపయోగించే ఆ ధనస్సు. ఈ వీళ్ళందరికీ కూడా దిగ్దగంతాలు చెవులకు వెరపు కలిగించేటట్లుగా, చెవులకి చాలా అయ్య బాబు ఈ శబ్దం ఏమిటనేటంత ధనుష్ట్రంకారాలు బాగా గట్టిగా వినిపించాయట. ఆ ధ్వనులతో సహింపరానివై ఉరుముల చప్పుళ్ళులాగా ఒప్పాయి. అవి అంత శబ్దం చేసేసరికి ఆ ధనస్సుని ఉరుముల చప్పుళ్ళలా వినిపించాయట. రథానికి కట్టిన గుర్రాల గిట్టల తాకిరికి అదంతా అంధకారం అయిపోయింది, చీకటి అయిపోయింది. అది ఆ సూర్యమండలాన్ని కూడా అది బాగా మూసేసింది, కాంతిని, సూర్యకాంతిని కూడా. ఆ దుమ్ము కాళ్ళతోటి, గుర్రపు డెక్కల కాళ్ళతోటి దుమ్ము లేచి అది చీకట్లు కమ్మింది అని చెప్తున్నారు. అతని సాటిలేని యుద్ధ సన్నాహ నైపుణ్యానికి పరవశించి నిక్కి చేతులెత్తి నాట్యం చేస్తున్న నారద మహర్షి హస్తవిన్యాసాలే మిక్కిలి సంబరంతో తాండవ నృత్యం సలిపి నెమళ్లుగా నెగడినాయి. ఆయన ఆ నారద మహర్షి ఆకాశంలో చక్కగా ఆనందంతో నాట్యం చేస్తున్నట్ట ఆయన పాట పాడుకుంటూను. దాంతో తాండవ నృత్యం చేస్తూ ఉంటే నెమలి నృత్యం చేస్తోందా అనిపించింది అందరికీను. అందమైన ఆయన రథచక్రాల రవళికి జంకి ఏనుగుల కుంభస్థలాలపై ఒరుగుతున్న వీర్లు. ఈయన ఈ అందమైన ఈయన రథం ఆకాశంలోంచి వచ్చింది, కృష్ణుడి రథం. ఆ రథచక్రాల చప్పుడికి ఏనుగుల కుంభస్థలాల మీద, అంటే ఏనుగుల తలకాయల మీద వాలిపోతున్నారట. ఆ చప్పుళ్ళకి భయపడిపోయి ఎదుటి సైన్యంలో వీరులందరూను ఆ వాటి మీద, ఆ తల మీద, ఏనుగు తలల మీద ఒరిగిపోతున్నారట. మదించిన నెమళ్ల కూతలకు ఉలికిపడి తరుణుల కొండల వంటి కుచాల మీద వాలే కాముకులలా దీపించారట వాళ్ళు.
అలాగా వర్ణిస్తున్నారు పోతన గారు. నానారాజుల నెత్తురుద్రావు కోరికతో పరవశులై పెనుబొబ్బలు పెట్టు పిశాచ బృందాలు వర్షమో వర్షమో అని పలవరించే చేతకాలుగా జోతకమైనాయి. ఇంకా పిశాచాలు ఉన్నాయట. ఈ పిశాచాలు ఇక్కడ నెత్తురు ఓడిపోతోంది ఈ నేలంతాను, అందరూ చచ్చిపోవడంతో చాలా ఈ జంతువులు చచ్చిపోయాయి, చాలా మనుషులు ఈ యుద్ధానికి వెళ్ళిన ఈ వీరులందరూ కూడా చచ్చిపోయారు చాలామంది. దాంతో ఆ నెత్తురు అలా ప్రవహిస్తూ ఉంటే ఈ పిశాచాలన్నీ పెనుబొబ్బలు పెడుతున్నాయట. వర్షమో వర్షమో అని పలవరించే చేతక పక్షులు ఎలా అయితే ఎదురు చూస్తూ ఆ వాన కోసాన్ని ఎదురు చూస్తాయో అలాగా ఈ పిశాచాలు కూడా నానా హడావిడి చేస్తున్నాయట అక్కడ. అమోఘ యుద్ధ ప్రేరకుడైన బలరాముడు వర్షానికి కారణమైన మందమారుతమైనాడు. ఇంకా ఈ బలరాముడున్నాడు, అమోఘ యుద్ధం చేయగలిగిన ఈ బలరాముడు. ఆయన వర్షం రావడానికి ముందు చల్లటి గాలి వస్తుంది, అలాగా ఆ మారుతంలాగా ఈయన కూడా కృష్ణుడితో చేరాడు. ఘోర విలయ సమయంలోని కారుమబ్బు కైవడి ప్రకాశించే శరీరఛాయ గల కమలనాథుడు శత్రువులకు సంబంధించిన రథగజాస్వ పదాల దేహాలనే భూములందు పుంఖాను పుంఖాలుగా లెక్కింపరాని పలు రకాలైన దివ్యశరాలు అనే వర్షం కురిపించాడు. ఆ ఎదుటి సైన్యం మీద ఈయన ఈ కృష్ణుడు ఎంతో గొప్పగా ఆ విలయతాండవం చేస్తూ ఉన్నట్లుగా ఈయన ప్రకాశిస్తూ ఈ కృష్ణుడు శత్రువుల మీదకి ఈ శత్రువుల రథాల మీదకి, గజాల మీదకి, ఈ గుర్రాల మీదకి పుంఖాలు పుంఖాలుగా అంటే లెక్కెట్టడానికి కూడా వీలు లేనన్ని బాణాల్ని ప్రయోగించాట. దివ్యాస్త్రాలని సంధించాట కృష్ణ భగవానుడు. తర్వాత చెప్పుకుందామమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.